ముత్యాల సరాలు రేడియో ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు వింటున్నారు మీ ఎంఎస్జే చైతన్యతో. మీ ఇంట్లో జామ చెట్లున్నాయా? అయితే జాగ్రత్త అండోయ్, మీ జామ చెట్లని కాపాడుకోండి. ఎందుకో ఏమిటో తెలుసుకుందాం రండి. హలో అండి, లేటెస్ట్ యూస్ఫుల్ అప్డేట్స్లో భాగంగా ఇవాళ నేను ఒక హెల్త్ అండ్ యూస్ఫుల్ మ్యాటర్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే ఎన్నో ఉపయోగాలు కల జామాకుల గురించి. జామకాయలు తినడం వల్ల విటమిన్స్, ముఖ్యంగా vitamin C, fibre, antioxidants, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలోకి సహాయపడతాయి. గుండె ఆరోగ్యాన్ని కాపాడతాయి. అదేవిధంగా జామ ఆకులు కూడా మనకు విటమిన్లు, ఖనిజాలు అందిస్తాయి. అంతే కదండి, జామ ఆకులు కషాయంలాగా చేసుకొని నీటిలో మరిగించి తాగడం ద్వారా జుట్టుకి, ఆరోగ్యానికి చాలా ఉపయోగం. ఈ కషాయం వలన దగ్గు, జీర్ణ సమస్యల నుండి ఉపశమనం కలుగుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, జామాకుల కషాయం మీ డైట్లో చెక్ చేసుకోండి. హెల్త్ టిప్ చెప్పేశాను, మరి యూస్ఫుల్ టిప్ చెప్పనా? జామాకులను ఆన్లైన్లో అమ్మేస్తున్నారట. ఎండిన ఆకులు, పచ్చి ఆకుల్ని ఆన్లైన్లో డిమాండ్ బాగా పెరిగింది. హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని తెలియడంతో చాలామంది కొనేందుకు ఇష్టపడుతున్నారట. ఇంతకీ అమెజాన్లో కాస్ట్ ఎంతో తెలుసా? యాభై జామాకులు ఏకంగా మూడు వందల రూపాయలట. ఎండిన జామాకులైతే ఇంకో సైట్లో ఇరవై ఆకులు మూడు వందల రూపాయలట. అయితే జామాకుల బిజినెస్ గతేడాది పదమూడు వందల కోట్ల రూపాయలు జరిగిందట. షాక్గా ఉంది కదా. ఇంకెందుకు ఆలస్యం, ఇదే మన యూస్ఫుల్ టిప్పు. ఇంట్లో జామ చెట్లు ఉన్నాయా? అయితే జాగ్రత్త, ఎక్కడ జామ చెట్టు దొరికితే అక్కడ కర్చీఫ్ వేసేయండి, ఓకేనా? మరిన్ని యూస్ఫుల్ అండ్ హెల్త్ బెనిఫిట్స్ కోసం చూస్తూనే ఉండండి ముత్యాల సరాలు రేడియో ఛానల్, మీ ఎంఎస్జే చైతన్యతో.